వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజీవ్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇటు చూడు, ఇటు చూడు రీ. ఇటు చూడ అయ్యా అధ్యక్ష, ఓయా.
కొట్టది అధ్యక్షులు.
మంచిగా పెట్టుకోరు, మంచిగా పెట్టుకోరు.
జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం, మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి 77 వసంతాలు పూర్తి చేసుకొని 78వ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా నిజాంపేట మండల కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి ఆలయంలో, ఆలయ ఆవరణలో నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమక్షంలో 78వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ దేవుడు శ్రీ సోనియా గాంధీ గారి పై ఎల్లప్పుడూ ఆశీస్సులు ఉండాలని, ఇంకా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటూ ఆమె కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళడానికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించే బాధ్యత తీసుకోవాలని, ఆమెకు దేవుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు సమకూర్చాలని మేము మనసారా ప్రార్థిస్తూ, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు మరియు కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై సోనియా గాంధీ, జై సోనియా గాంధీ.
ప్రభుత్వాన్ని పాలించి కూడా, తెలంగాణను పాలించి ఏదైతే తెలంగాణ తల్లి అనేటువంటి తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించలేదు.
అటువంటి ప్రభుత్వం ఇప్పుడు గొప్పలు చెప్పుకుంటుంది. అలా కాకుండా సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, మంత్రులు సహచర ఆధ్వర్యంలో అందరూ కూడా పెద్ద మనుషులు కలిసి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయ ఆవరణంలో ఆవిష్కరించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 23 జిల్లాల నుంచి కూడా అక్కడికి మహిళలను అందరినీ ఆహ్వానించి తెలంగాణ తల్లి ఆవిష్కరణలో భాగంగా అందరం కూడా రమ్మని ఆహ్వానాలు పలుకుతూ ఈరోజు ఏదైతే మాజీ శాసనసభ్యునైనటువంటి మైనంపల్లి గారి ఆదేశానుసారంతో శాసనసభ్యుడు, మెదక్ శాసనసభ్యుడైనటువంటి మైనంపల్లి రోహిత్ గారి ఆదేశంతో నిజాంపేట్ మండలంలోని శ్రీ రేణుకా తల్లి ఆవరణంలో, దేవుని ఆవరణంలో 78వ జన్మదినాన్ని పురస్కరించుకొని మండల 16 గ్రామ పంచాయతీల నుంచి కూడా కార్యకర్తలు, సీనియర్ నాయకులు, యూత్ అందరు కలిసి కూడా ఈరోజు నిజాంపేట మండలంలో ఘనంగా సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అందరికి కూడా పత్రికా సోదరులు అందరికి కూడా మరియు అందరికి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకు అందరికి కూడా సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని ధన్యవాదాలు అర్పిస్తూ ఈరోజు వచ్చిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రోహిత్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!